కాళోజీ నారాయణరావు రచనలు భావితరాలకు స్ఫూర్తిదాయకమని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు.
సెప్టెంబర్ తొమ్మిది సోమవారం కాళోజీ నారాయణరావు జయంతిని పురస్కరించుకొని నక్కలగుట్ట కాళోజీ సెంటర్ వద్ద వారి విగ్రహానికి కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డితో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజాకవి శ్రీ కాళోజీ నారాయణరావు రచనల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన కాళోజీ చిరస్మరణీయులని అన్నారు. కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక దినోత్సవంగా ప్రకటించడం జరిగిందని, మహనీయులు శ్రీ కాళోజీ నారాయణరావు జ్ఞాపికంగా వారి జయంతిని భాష సాంస్కృతిక దినోత్సవంగా ప్రకటించడం, వారికి సముచిత స్థానం కల్పించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. కూడా చైర్మన్ వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ సమాజానికి సంబంధించిన ఏ సమస్యకైనా స్పందించి సగటు మనిషి తరపున నిలబడి నేనున్నానని ధైర్యం చెప్పిన ఒక ఆత్మవిశ్వాసం, ఒక ఆత్మగౌరవం, ఆలోచన ధోరణికి చెందిన మనిషైనా గౌరవించిన అరుదైన వ్యక్తి శ్రీ కాళోజీ నారాయణరావు అని, అచ్చమైన మనిషికి నిర్వచనం కాళోజీ నారాయణరావు అని అన్నారు. వారి కవితలు సగటు మనిషిని అన్యాయంపై పోరాడేలా చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.